T10 ప్రేక్షకులకు స్వాగతం. Razakar file cinema teaser release అయింది. 2వ తారీఖున ఎప్పుడో సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. razakar అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని, ఇటు తెలంగాణలో గడీదొరల దౌర్జన్యాలు, దోపిడీకి, వెట్టిచాకిరికి వ్యతిరేకంగా, ఇటు నిజాం నియంత పాలనకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగిన పోరాటాన్ని హిందూ ముస్లిం ఘర్షణలుగా చిత్రించడానికి కొంతమంది చరిత్ర తెలియని వాళ్ళు, చరిత్ర పక్కదారి పట్టించలేని వాళ్ళు, ఈ రాష్ట్రంలో మతోన్మాదం రెచ్చగొట్టాలని కనుగొని కొన్ని శక్తులు ఆ సినిమాని తీయడం జరిగింది. వాస్తవాలు ఏంటో మనం చూద్దాం. Shoyoubulla khan razakar చేతుల్లో బర్కత్ పరాలో రజాకారుల యొక్క దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని, మతోన్మాదాన్ని, హింసని, నైజాం నియంత పాలనని విమర్శిస్తూ, దాన్ని ఖండిస్తూ, తెలంగాణలో జరుగుతున్న దొరల యొక్క గడిదొరల యొక్క దోపిడీని దానికి వ్యతిరేకంగా ఈ తెలంగాణలో దొరల దోపిడీకి ఇటు నియంత పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మద్దతు తెలియజేసినందుకు షోయబ్ ఖాన్ని ఎవరు చంపారు? rajakarlu. ముస్లిం మతోన్మాద సంస్థ Shoyoubulla khan జన్మతః ముస్లిం. అతని యొక్క ఇదే చేతులతో కదా నువ్వు నైజాంకి వ్యతిరేకంగా, నైజాం నియంత్రణకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా నువ్వు వేషాలు రాస్తావా అని చెప్పేసి రెండు చేతులు నరికేయడంతో తీవ్ర రక్తస్రావంతో అక్కడక్కడే మరణించాడు Shoyoubulla khan. అసలు ఏంటి Shoyoubulla khan? ఆయన తండ్రి రైల్వే ఉద్యోగి, మంచి స్థితిపరుడు, ఉస్మానియా విశ్వవిద్యాలయం చదువుకున్నాడు, మంచి ఉన్నత ఉద్యోగం పొందొచ్చు. కానీ అటువైపు వెళ్లకుండా Shoyoubulla khan ఆదాయం తక్కువైనా జీవితానికి స్థిరత్వం ఉంటుందో లేని పరిస్థితి ఆ రోజు జర్నలిజం అంటే దాడులు జరగచ్చు, ప్రాణ ప్రమాదం కలగొచ్చు అని తెలిసినా కూడా జర్నలిజం వైపే ఆయన మొగ్గు చెప్పి ఈ నైజాం నిరంకుశత్వాన్ని, ఈ తెలంగాణ దోపిడీని, వాళ్ళ దోపిడీని ఎండగొట్టాలని తేజ్ అనే పత్రికలో మొదట ఆయన ఒక జర్నలిస్ట్గా జాయిన్ అవడం జరిగింది. ఆ పత్రికలో ఒక ఉపసంపాదకుడిగా ఎన్నో పదునైన వ్యాసాలు రాశాడు ఆయన. కానీ నైజాంకు వ్యతిరేకంగా రాతలు రాసినందుకు ఆ పత్రికను కూడా నిషేధించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు మందుముల నరసింహరావు ప్రారంభించిన రైతు అనే పత్రికలో కూడా తర్వాత తేజ్ పత్రిక నిషేధానికి గురైన తర్వాత రైతు అనే పత్రికలో ఆయన జర్నలిస్ట్గా పనిచేసి తన పదునైన కళాన్ని నైజాంకి వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, మతోన్మాదకు వ్యతిరేకంగా, అదేవిధంగా గడి దొరల దుర్మార్గానికి వ్యతిరేకంగా తన కళాన్ని జరిపించాడు. అది కూడా బంద్ అయింది. 1947 ఆగస్టు 15న అప్పటికే స్వాతంత్రం వచ్చింది. ఇక్కడ తీవ్రమైన గందరగోళం జరుగుతుంది. ఇక్కడ నైజాము తన యొక్క రాజ్యం ఉండాలా, ఈ సంస్థాన్ని ఇండియన్ యూనియన్లో కలపకుండా స్వతంత్రంగా ఉండాలా, లేదా పాకిస్తాన్లో కలపాలా, ఇటువంటి ఒక ఆందోళనకరమైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో బూరుగుల రామకృష్ణరావు గారితో మాట్లాడి ఆయన సహకారంతో, బూరుగుల రామకృష్ణారావు, మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ముస్లిం కాదు, బూరుగుల రామకృష్ణారావు గారి యొక్క ఆర్థిక సహాయంతో, అట్లాగే తన తల్లి నాగలమ్మి కొంత ఆర్థిక సహాయం ఇవ్వడంతో ఇమ్రోజ్ అనే పత్రికని 1947 ఆగస్టు 15 స్థాపించాడు. ఇమ్రోజ్ అంటే ఉర్దూలో ఈనాడు, ఈనాడు అనే పత్రికని ఆ రోజు 1947 ఆగస్టు 15 ఏదైతే భారతదేశం స్వాతంత్రం వచ్చిందో ఆ రోజు స్థాపించాడు. మొదటి సంచిక 1947 నవంబర్ 27న అది బయట రావడం జరిగింది. తను ఇమ్రోజ్ అనే పత్రిక ద్వారా, అంటే తెలుగులోకి అనువదిస్తే ఈనాడు అనే తను స్థాపించిన పత్రిక ద్వారా నైజాం యొక్క కుట్రలు కానీ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరుగుతుంటే గడి దొరలకు వ్యతిరేకంగా, ఇటు నిజాం నియంత్రణకు వ్యతిరేకంగా తెలంగాణ రైతులు, తెలంగాణ పల్లెలో ఉన్న ప్రజలు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి విముక్తి కోసం పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని అరచడానికి నిజాం సైన్యంతో పాటు rajakarlu, కాసిం రజ్వీ ఏర్పాటు చేసిన rajakarlu దొరల మద్దతుగా గ్రామాల మీద దాడి చేసి దొరల అండతోటి, దొరల యొక్క అండతోటి వాళ్ళ కాపాడడానికి, దొరలు, పటేలు, పట్వారి, దేశముఖుల్ని రక్షించడానికి కాసిం రజ్వీ ఆధ్వర్యంలో ఉన్న ఈ rajakarlu పేదల మీద దాడి చేస్తుంటే Shoyoubulla khan కాసిం రజ్వీ యొక్క దురాఘాతాలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు, హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు, తెలంగాణ ప్రజల మీద నిజాం యొక్క దోపిడీకి వ్యతిరేక, నియంతృత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ పల్లెలో ఉన్న గ్రామాల్లో ఉన్న దొరల యొక్క దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్న హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు, ఆ ప్రజలపై కాశీ రజ్వీ వాళ్ళ మోకాలు చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా ఎన్నో తన వ్యాసాలు రాశాడు. తన పత్రికల్లో ఈ మతోన్మాదాన్ని వ్యతిరేకించాడు, రజాకార దుర్మార్గాన్ని వ్యతిరేకించాడు, నైజాం యొక్క నియంతృత్వాన్ని వ్యతిరేకించాడు, గడి దొరల యొక్క దోపిడీని వ్యతిరేకిస్తూ ఎన్నో వ్యాసాలు రాశాడు. దాంతో ఆయన్ని హెచ్చరించారు rajakarlu, నువ్వు ఈ రాతలు మానుకోకపోతే నీ మీద మేము సంగతి తేల్చాల్సి వస్తుందని చెప్పేసి ఆయన బెదిరించారు. ఆయన బెదర్లా తను ఏ ఆశయం కోసం నిలబడ్డాడో, ఈ తెలంగాణలో దోపిడీ లేని సమాజం కావాలా, వెట్టి లేని సమాజం కావాలా, దున్నేవాడికి భూమి కావాలా అనే ఒక ఏదైతే ఆశయం కోసం పోరాటం జరుగుతుందో ఆ పోరాటం మద్దతుగా నిలబడ్డాడు. కాసిం రజ్వీని, రజాకారుల్ని వ్యతిరేకంగా ఖండిస్తూ ఎన్నో వ్యాసాలు కూడా రాశాడు. దాంతో బర్కత్పురాలు చాలా ఘోరంగా 1948 ఆగస్టు 22వ తారీఖు తన పత్రికా కార్యాలయం నుంచి వెళుతుంటే నడి రోడ్లో కాసిం రజ్వీ మోకలు, ముస్లిం మతోన్మాదులు, rajakarlu, నువ్వు ఒక ముస్లిం అయి ఉండి నిజాంకి వ్యతిరేకంగా రాతలు రాస్తావా? ముస్లిం నైజాము మద్దతు తెలిపే గడియదారులకు వ్యతిరేకంగా నువ్వు రాతలు రాస్తావా? నువ్వు ఒక ముస్లిం అయి ఉండి రజాకారులకు వ్యతిరేకంగా రాతలు రాస్తావని చెప్పేసి ఈ చేత్తో కదా నువ్వు రాతలు రాసింది, ఈ చేయ లేకుండా ఉంటే నువ్వు రాతలు రాస్తావని చెప్పేసి రెండు చేతుల్ని బర్కత్పుర చమ్మం దగ్గర నరికేయటం జరిగింది. దాంతో తీవ్ర రక్తస్రావానికి గురై ఆయన మరణించాడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? ఒక ముస్లిం జర్నలిస్ట్ని, ముస్లిం పత్రికాధిపతి చంపింది ఎవరు? rajakarlu. ఇక్కడ మతం ఉందా? వాళ్ళ మతోన్మాదులుగా నిజాంకి అండగా పల్లెల్లో గడిదోళ్ళకు అండంగా ఉన్న rajakarlu యావత్ తెలంగాణలో ఉన్న హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఇటు నిజాం నియంతృత్వానికి బలవుతున్న ప్రజలు, అట్లాగే తెలంగాణ గ్రామాల్లో గడిదొరలకి దోపిడీ గురవుతున్న ప్రజలు, హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు, అలా మద్దతుగా నిలబడినందుకు Shoyoubulla khan తన ప్రాణాలు అర్పించాడు. అది ఇక్కడ మనకు కావాల్సింది. అంతేగాని ఈ తెలంగాణలో జరిగింది ముస్లిం వ్యతిరేక పోరాటం కాదు, హిందూ వ్యతిరేక పోరాటం కాదు, హిందూ ముస్లిం మధ్య ఘర్షణ కాదు జరిగింది. ఇటు నిజాం నియంతృత్వానికి వ్యతిరేకంగా, అటు పల్లెల్లో గడిదల దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన ఒక విప్లవ రైతాంగ పోరాటంగా మనం గుర్తించాల్సిన అవసరం చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదం.